తెలుసా? నువ్వు పాపివని నీకు గ్రహింపు కలిగించింది ఆయనే. మారు మనసు అవసరమని నీకు నేర్పింది ఆయనే. పాప క్షమాపణ నిమిత్తం నువ్వు బాప్తిస్మం పొందాలని నీకు చెప్పింది ఆయనే. అయ్యగారు చెప్పాడు అనుకుంటున్నా, అయ్యగారులో కూర్చొని చెప్పింది ఆయన. అయ్యగారు మాట్లాడితే నీకెట్ట నాటుద్ది? ఎక్కడో ఆ మూల ఎడో కూర్చున్నావు, ఎప్పుడో నువ్వు వచ్చి సంఘానికి. అసలు అయ్యగారు నిన్ను చూడనే చూడలా, కానీ ఎక్కడో ఒక మూల దైవజనుడికి కనబడకుండా కూర్చున్న నిన్నో ఆ వాక్కుతో సంధించిన వాడు ఆదరణకర్త పరిశుద్ధాత్మ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీతో మాట్లాడి నిన్ను సిద్ధపరిచి రక్షణలోనికి నడిపించిన వాడు ఆయన. ఎప్పుడయ్యా నిన్ను నీలోనికి ఆయన ప్రవేశించింది అంటే, ఈ సంగతులన్నీ నీకు చెప్పినప్పుడు ఒకటొకటిగా నువ్వు విని విధేయత చూపటం మొదలుపెట్టి మొట్టమొదట ఆయన సన్నిధికి వచ్చే విషయంలో విధేయత చూపావు. మందిరానికి వచ్చే విషయంలో వచ్చి వాక్యం విన్నావు. విన్నప్పుడు మారు మనసు పొందాలి అని గ్రహించి మారు మనసు పొందాలి నేను అని నిర్ణయించుకున్నావు. తర్వాత బాప్తిస్మం పొందాలని దేవుని ఆత్మ నీతో మాట్లాడినప్పుడు ఓకే, I'm ready, నేను బాప్తిస్మం పొందడానికి ఇంకా ఆలస్యం చెయ్యను అని నువ్వు ఎప్పుడైతే విధేయత చూపావో వెను వెంటనే నిన్ను రక్షణలోనికి నడిపించి ఆయన యేసు రక్తము చేత నిన్ను కడిగి పవిత్రపరిచి నీలోనికి ఆయన ప్రవేశించి కూర్చున్నాడు.